sasa యాప్ను ఎప్పుడైనా మనం ఇన్స్టాల్ చేయాలి అంటే తప్పనిసరిగా మన దగ్గర ఉన్నటువంటి sasa app ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా అన్ఇన్స్టాల్ చేసేయాలి. సో అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత మరలా మనం ఈ యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేయాలంటే మాత్రం తప్పనిసరిగా ఏపీకే ఫైల్ అనేది మన వాట్సాప్లో ఉండాలి. సో అటువంటి ఏపీకే ఫైల్ మనం ఇన్స్టాల్ చేసుకుంటాం. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇలా మనకు డన్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేయండి. అయితే ఓపెన్ చేసిన తర్వాత స్వర్ణ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర కొన్ని మాకు అలౌస్ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ వీటన్నిటిని కూడా మనం అలౌ చేయాలి. అలౌ చేసిన వెంటనే మనకు యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేది మనకు కనిపిస్తుంది. యూజర్ ఐడి, పాస్వర్డ్ డిఫాల్ట్ గా ఉంటాయి. యూజర్ ఐడి మన DISE code SE_DISE code enter చేయాలి. కిందేమో మనకు పాస్వర్డ్, డిఫాల్ట్ పాస్వర్డ్ కూడా ఉంది. లాగిన్ అయిన వెంటనే మనకు ఇక్కడ ఈ విధంగా మనకు కనిపిస్తుంది. స్టార్ట్ sasa యాక్టివిటీ అని ఉంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చి నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్. ఇందులో మనకు enter the number of అసలు ఈ ప్రోగ్రాంలో, ఈ sasa ప్రోగ్రాంలో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది ఇక్కడ ఎంటర్ చేసేయండి. తర్వాత participation of public representative in Swachh Andhra Day activities, yes or no. Yes అయితే ఎస్ తీసుకోండి. అయితే మన ఈ ప్రోగ్రాంలో ఎవరు పాల్గొన్నారు, ఇక్కడ నేను అదర్స్ అని తీసుకోవడం జరిగింది. ఇక్కడ అదర్స్ లో ఎంటర్ చేయమంటుంది. మా సర్పంచ్ గారు ఇక్కడ అటెండ్ అయ్యారు కాబట్టి సర్పంచ్ అని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ పైన క్లిక్ చేయాలి. యాడ్ పైన క్లిక్ చేస్తే అప్పుడు ఇది నమోదవుతుంది. తర్వాత సర్పంచ్ గారు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉందో అక్కడ క్యాప్చర్ చేసి మనం దాన్ని కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది, క్యాప్చర్ చేయవలసి ఉంటుంది. తర్వాత వచ్చి number of students or staff or citizens taken Swachhandhra pledge, Swachh pledge ఎంతమంది తీసుకోవడం జరిగింది అని ఇక్కడ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత total number of electronic disposal, electronic disposal ఏవైనా చేశారా, ఎస్ are no. Yes అయితే నెంబర్ ఎంటర్ చేయాలి, లేకపోతే నో అనేది నో దగ్గర సింపుల్ గా ఎంటర్ చేసేయండి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ వచ్చి whether Swachh pledge taken up, Swachh pledge తీసుకున్నారా లేదా, ఎస్ అయితే ఎస్, ఎస్ అయితే ఎస్ అని పెట్టి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అని ఇక్కడ ఎంటర్ చేసేయండి. తర్వాత వెదర్ క్లీన్ క్లాస్ రూమ్ అందరి క్లీన్ చేశారా లేదా, క్లీన్ చేస్తే ఎస్ అని పెట్టి నెంబర్ ఆఫ్ పార్టిసిపేటెంట్ అనేది వేసేయడం జరుగుతుంది. తర్వాత green campus initiative taken up చేశారా లేదా, ఎస్ అయితే ఎస్, అయితే నెంబర్ ఎంత, ఎన్ని సాప్లింగ్స్ ప్లాంట్ చేశారు, ఎన్ని మొక్కలు నాటారు అనేది 1000 నెంబర్ వేసి ఫోటో కూడా తీయాలి. తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చి whether participated in best Swachh school contest ఏవైనా ఉందా, ఎస్ are no, no అని సింపుల్ గా తీసుకోవడం జరిగింది. తర్వాత వెదర్ ప్లాస్టిక్ ఫ్రీ ఏరియాను తీసుకున్నారా, ఎస్ అయితే ఎస్ అని పెట్టి ఎంతమంది పార్టిసిపేట్ చేశారు ఆ నెంబర్ ఎంటర్ చేసేయండి. తర్వాత సెవెంత్ వన్ వచ్చి whether training conducted to students on segregation of waste, training conduct చేశారా లేదా, yes or no. Whether any art competition or quiz related to Swachh conducted, ఏదైనా అటువంటి కండక్ట్ చేశారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో తీసుకోండి. తర్వాత whether awareness created to students on hand washing and hygiene, demonstration and proper hand hygiene. ఇక్కడ మన హ్యాండ్ వాష్ సంబంధించి మనం తీసుకున్నాం లేదా? సో ఎస్ అని తీసుకున్నాం. ఎంతమంది ఇక్కడ ఆ అవేర్నెస్ అటెండ్ అయ్యారు అనేది ఇక్కడ నమోదు చేయడం జరిగింది. తర్వాత వచ్చి 10th one వచ్చి whether Swachh Pathshala rally, students marching with cleanliness slogans taken up. Rally చేశారా లేదా? స్వచ్ఛ పాఠశాల సంబంధించి ర్యాలీ చేశారా లేదా? చేశాము అంటే ఎస్ అని ఎంటర్ చేయండి. తర్వాత నెంబర్ ఎంటర్ చేయండి. ర్యాలీ ఫోటో ఒకటి అప్లోడ్ చేయాలి, క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత 11th one వచ్చి whether students involved in any community cleanup drive, cleaning of public area, public ఏరియాలో క్లీన్ చేశారా లేదా పిల్లలు? నో అని తీసుకోవడం జరిగింది. ఎస్ అయితే ఎస్ అని ఎంటర్ చేయండి. అక్కడ నెంబర్ ఎంటర్ చేయండి. ఫోటో కూడా కంపల్సరీగా మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. తర్వాత 12th one వచ్చి whether zero food wastage campaign, reducing food wastage in schools taken up. అటువంటిది ఏదైనా క్యాంపెయిన్ కండక్ట్ చేశారా జీరో ఫుడ్ సంబంధించి? ఎస్ అయితే ఎస్, నో అయితే నో. తర్వాత 13th వచ్చి whether workshop conducted to students on composting, setting up composting pits in schools. Schools లో కంపోస్టింగ్ పిట్స్ అనేవి ఉన్నాయా లేదా? ఉంటే ఎస్ అని ఎంటర్ చేయండి, లేదంటే నో ఎంటర్ చేయండి. ఒకవేళ ఎస్ అని ఎంటర్ చేస్తే అక్కడ నెంబర్ ఎంటర్ చేయమంటే నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత ఆ ఫోటో ఒకటి క్యాప్చర్ చేయమంటుంది, క్యాప్చర్ చేయండి. తర్వాత సింపుల్ గా ఇవన్నీ కూడా 13th questions ఉన్నాయి సార్. ఇవన్నీ కూడా 13th అన్నీ అయిపోయిన తర్వాత సింపుల్ గా మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ సేవ్ ఆఫ్లైన్ డేటా లేదా సేవ్ ఆన్లైన్ డేటా ఉంది, లేదంటే సబ్మిట్ ఆన్లైన్ డేటా కూడా ఉంది. ఖచ్చితంగా దీన్ని మనం ఏం చేద్దామంటే submit online data simple click చేస్తే సబ్మిట్ అయిపోతుంది. లేదా నెట్ స్లోగా ఉంది అనుకుంటే మాత్రం సేవ్ ఆఫ్లైన్ డేటాలో టచ్ చేసి తర్వాత సబ్మిట్ ఆన్లైన్ డేటాలోకి వెళ్ళి సబ్మిట్ చేయాలి. Thank you.